ఈరోజు short story కష్టే ఫలి. ఒక ఊరిలో రాము, సోము అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. కానీ వాళ్ళకి చాలా కష్టాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికీ తినడానికి ఆహారం కూడా లేదు. అయితే రాము, సోము వాళ్ళ ఊరిలో ఏదైనా ఒక పని దొరుకుతుందేమో అని చాలా స్థలాలు చాలా దగ్గరలకి తిరిగారు. అయినా సరే వాళ్ళకి పని దొరకలేదు. అయితే వాళ్ళిద్దరూ రాము, సోము అనుకున్నారు, మనకి ఇక్కడ ఎలాగో పని దొరకట్లేదు కదా, మన ఇద్దరము ఒక ఊరు వెళ్దాము, నగరానికి వెళ్ళి అక్కడ ఏదో ఒక పని చేసుకుందాము అనుకున్నారు. అయితే రాము, సోము ఇద్దరు నగరానికి బయలుదేరి వెళ్ళారు. అయితే అక్కడ ఒక వ్యాపారిని కలిసి వ్యాపారికి రాము, సోము ఇలా అడిగారు, మాకు ఏదో ఒక పని ఇవ్వరా, మేము చాలా కష్టాల్లో ఉన్నాము అనేసి అని అన్నారు. అయితే అలానే అనుకొని వ్యాపారవేత్త, సరే నాకు ఒక తోట ఉంది, ఆ తోటలో ప్రతిరోజు ఉదయం మొక్కలకి నీరు వేయాలి, మీరు ఈ పని చెయ్యగలరు అంటే నేను మీకు సహాయం చేస్తాను అని వ్యాపారవేత్త అన్నాడంట. అయితే సరే అండి అనేసి అనుకున్నారు రాము, సోము. సరే అని చెప్పి ఇంకా అక్కడి నుండి బయలుదేరారు. అయితే తను ఉదయం రమ్మన్నాడు కదా, అయితే వ్యాపారవేత్త దగ్గరికి వెళ్ళినప్పుడు వ్యాపారవేత్త రాముకు సోముకు ఒక 2 బుట్టలు ఇచ్చాడు. ఈ బుట్టలు ఇచ్చి ఆ బుట్టలతో వాటర్ తోడి ఆ వాటర్ని మొక్కలకి వేయమని చెప్పాడు. సోము అనుకున్నాడు, ఈ బుట్టతో వాటర్ ఎలా పడతాము, వాటర్ కారిపోతూ ఉంటుంది, ఇది వ్యాపారవేత్త మనతో ఆడుకుంటున్నాడు అనేసి ఆ బుట్ట పక్కన పెట్టి సోము ఏమో బద్ధకంగా ఆ పక్కన చెట్టు కింద పడుకుని పోయాడు. అయితే రాము మాత్రం, నేను వ్యాపారవేత్త చెప్పినట్లు వాటర్ ఎలాగైనా తోడి మొక్కలకి వేస్తాను అనుకొని చాలా కష్టపడి రాము ఏమో వాటర్ తోడి తోడి మొక్కలకి వేస్తూ ఉన్నాడు. కానీ ఆ బుట్ట నుండి వాటర్ ఎలా వస్తుంది, కారిపోతూ ఉంటుంది, ఎంత కష్టపడినా వాటర్ రావట్లేదు. అలా కష్టపడుతూ కష్టపడుతూ ఉండగా రాముకి ఆ బుట్టలో నుండి కొన్ని బంగారు నాణేలు బయటకు వచ్చాయి. అయితే రాము ఆ బంగారు నాణేలు తను తీసుకుందాం అనుకోలేదు. ఎందుకంటే రాము చాలా మంచి వ్యక్తి. రాము అనుకున్నాడు, ఈ బంగారు నాణాలు నేను వ్యాపారవేత్తకే ఇచ్చేస్తాను, ఎందుకంటే వ్యాపారవేత్తే కదా నన్ను నీరు తోడమంటే ఆ బావి నుండి నాకు బంగారు నాణేలు వచ్చాయి అనేసి అనుకున్నాడు. అయితే రాము ఏమో వ్యాపారవేత్త దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, నేను ఇలా వాటర్ తోడుతుంటే బావిలో నుండి నాకు ఒక కొన్ని బంగారు నాణేలు దొరికాయి, ఇదిగోండి మీరే తీసుకోండి అని ఇచ్చాడు. అప్పుడు వ్యాపారవేత్త అనుకున్నాడంట, ఈ రాము ఎంత మంచివాడు, ఎంత నీతిపరుడు, మనం మనది కాదు అనుకొని ఆ బంగారు నాణాలు నా తోటలో దొరికాయని నాకు తెచ్చి ఇచ్చాడు. అదే వేరేవాడే అయితే తీసుకొని ఉంటాడు కదా. రాము ఉన్న కష్టాలకి ఆ బంగారు నాణేలు చాలా సాయంగా ఉంటాయి అని అనుకున్నాడంట. అప్పుడు వ్యాపారవేత్త అనుకున్నాడంట, ఇలా ఇంత మంచివాడికి ఏదో ఒకటి బహుమతి ఇవ్వాలి అనుకొని వ్యాపారవేత్త కొంత డబ్బు సాయం చేశాడు. అంతేకాకుండా రాముకి ఆ తోటలో ఉద్యోగం కూడా ఇచ్చాడు. నీతి ఏంటంటే, మనం నీతిగా ఉంటే మన కష్టమే మనకి సహాయపడుతుంది. రాము కష్టపడి వాటర్ తోడడం వల్ల దాని కష్టమే తనకి ఫలితం ఇచ్చింది.